హాయ్ బ్రదర్, మీరు చూస్తున్న ఈ వీడియోలో మొత్తం టోటల్ 58 పిల్లలు ఉన్నాయి. జత 24,500 చెప్తున్నారు. లైవ్ వెయిట్ ప్రకారం చూసుకుంటే మనకి 28 కేజీస్ లైవ్ వెయిట్ వస్తాయి. మొత్తం టోటల్ వచ్చేసి 58 పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం చూసుకుంటే మనకి 28 లైవ్ వెయిట్ వస్తాయి. జత 24,500 చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు జిల్లా అండి. ఈ పిల్లలు ఎవరి దగ్గర ఉన్నాయంటే ఈ ప్రజెంట్ ఈ పిల్లలు నావే అండి. ఈ పిల్లలు ప్రజెంట్ నా దగ్గరే ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి. చెప్పిన మార్జిన్ కాకుండా కొంచెం మార్జిన్ పెట్టి తగ్గించి ఇచ్చేస్తానండి.
ఏంటి ఈ పిల్లలు నావేనండి.
ఈ పిల్లలు ఎవరికైనా కావాల్సి ఉంటే ఇవి నా దగ్గరే ఉన్నాయి కాబట్టి మీరు ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను డీటెయిల్స్ చెప్తానండి. ఇవి ఒక్కొక్క పిల్ల లైవ్ వెయిట్ వచ్చేసి 28 కేజీ వస్తుంది. ఒక్కొక్క పిల్ల అండి నేను చెప్తున్నది, రెండు పిల్లలు కాదు నేను చెప్తున్నది. ఒక్కొక్క పిల్లలు వచ్చేసి 28 కేజీలు లైవ్ వెయిట్ వస్తుంది. జత పరంగా 24,500 చెప్తున్నాను. టోటల్ వచ్చేసి 58 పిల్లలు. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాల్ చేస్తే మీకు వివరాలు చెప్తానండి. చెప్పిన రేటు కాకుండా కొంచెం తగ్గించే చెప్తానండి. అంటే ఫైనల్ రేటు 24,500 కాదండి, దానికి తగ్గ మార్జిన్ ఉంటుంది. మీరు కాల్ చేస్తే మీకు రేటు ఫైనల్ రేటు ఏంటనేది నేను చెప్తానండి మీకు. మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి 58. లైవ్ వెయిట్ ప్రకారం అయితే నేను అనేది ఒక్కొక్క పిల్ల 28 అంటే కొన్ని 30, 35 అంటే 30, 35 లైవ్ వెయిట్ కూడా వస్తాయి. ఈ 20, 25 లైవ్ వెయిట్ వచ్చాను. నేను యావరేజ్ లైవ్ వెయిట్ చెప్తున్నానండి మీకు.